జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అంటే ఇక్కడి నుంచే ఒక సొంత నివాసం ఏర్పాటు చేసుకుని ఇకపై పరిపాలన పూర్తి స్థాయిలో చేసేందుకు ప్రణాళిక సర్వం సిద్ధం చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన రిజిస్ట్రేషన్ దాదాపు మూడు point eight three point eight అంటే దగ్గర దగ్గర నాలుగు ఎకరాల భూమిని పవన్ కళ్యాణ్ ఈ ప్రాంతంలో కొనుగోలు చేసిన ప్రాంతంలో ప్రస్తుతం అయితే మనం ఉన్నాము. స్వయంగా పవన్ కళ్యాణే వారాహి వాహనంపై ప్రత్యేకంగా ఈ విషయాన్ని ప్రస్తావించారు. ఇకపై అంటే దాదాపు ఎలక్షన్ ముందు కానీ ఎలక్షన్ తర్వాత కానీ పవన్ కళ్యాణ్ ఇక్కడ ఉంటారేంటి, ఖచ్చితంగా ఆయన హైదరాబాద్ వంటి భాగ్యనగర్లో ఉంటారు, లేకపోతే అమరావతి వస్తారు తప్ప పిఠాపురంలో గెలిచినప్పటికీ ఇక్కడ అందుబాటులో ఉండరు అని ఏదైతే కొంతమంది పేర్కొన్నారో వారందరికీ సమాధానం చెప్పే విధంగా పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇప్పటివరకు కూడా చేబ్రోల్లో తన అభిమాని ఏదైతే చిరంజీవికి అత్యంత సన్నిహితుడు అభిమానైన తన నివాసంలో ఉంటున్న పరిస్థితి నెలకొంది. ఇక సొంత ఇల్లు ఇక్కడే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ సెటిల్ అయ్యే దిశగా, ఇక్కడ ఉండే దిశగా పిఠాపురం అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ముఖ్యంగా ప్రజలు ఇచ్చిన తీర్పుకు పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ అంతా కూడా ఎక్కువ మొక్కు చూపుతున్నారు. ఇక్కడే ఒక నివాసం ఏర్పాటు చేసుకునే దిశగా ముందుకు వెళ్తున్నారు. అంటే దాదాపు నాలుగు ఎకరాల్లో మనకున్న విశ్వసనీయ సమాచారం మేరకు ఇక్కడే పార్టీ కార్యకలాపాలు, సమావేశాలతో ప్రధానంగా పవన్ కళ్యాణ్ హెలి హెలి హెలికాప్టర్ దిగాలంటే రాజమండ్రి విమానాశ్రయంలో దిగి అక్కడి నుంచి ప్రత్యేక వాహనంపై వస్తున్న పరిస్థితి నెలకొంది. అలా కాకుండా ఈ నాలుగు ఎకరాల్లోనే ఒక ఎకరం ప్రాంతం అంతా కూడా హెలిప్యాడ్ దించే దిశగా కూడా పవన్ కళ్యాణ్కి సంబంధించిన అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఒక ప్రణాళిక అయితే సిద్ధం చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కూడా అయిపోయిన పరిస్థితి అయితే మాత్రం మనకి కనిపిస్తుంది. సుదీర్ఘంగా రైతు అంటే గతంలో ఒక ఎకరం ఎనభై సెంట్లు రిజిస్ట్రేషన్ అయింది. తర్వాత మరొక రెండు ఎకరాలు దాదాపు ఇప్పటి వరకు మూడు త్రీ పాయింట్ ఎయిట్ అంటే దగ్గర దగ్గర నాలుగు ఎకరాల రిజిస్ట్రేషన్ అయితే మాత్రం పవన్ కళ్యాణ్. కొంతమంది ఇక్కడ స్థానికులు కూడా ఉన్నారు. ఏంటి మరి ఈ ప్రాంతం పవన్ కళ్యాణ్ కొన్నారు స్థలం అంటున్నారు, నిజమేనా?
ఖచ్చితంగా సార్, మొన్నే దాదాపు నాలుగు ఎకరాలకి రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేయడం జరిగింది. ఇక్కడే మా కళ్యాణ్ గారి నివాసం, అలాగే హెలీప్యాడ్ నిర్మాణం, అలాగే పార్టీ కార్యాలయం పార్టీ కార్యాలయం కూడా ఇక్కడే నుంచే మేము మా అధినేత చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా నాయకుడు ఏదైతే చెప్పాడో అదే ఈ రోజు ఖచ్చితంగా చేస్తున్నారు. ఎందుకంటే ఎన్నికల సమయంలో ప్రత్యర్థులు చాలామంది నాన్ లోకల్ లేకపోతే ఇక్కడ ఉంటాడని ఒక విమర్శలు గుప్పించారు. వాటన్నిటికీ సమాధానంగా ఈరోజు మా కళ్యాణ్ గారు దాదాపు నాలుగు ఎకరాలు స్థలం కొని దాదాపు ఒక ఆరు నెలల్లో పూర్తయ్యేలాగా ఇంటి నిర్మాణంతో పాటు పార్టీ కార్యక్రమాలు కూడా ఇక్కడ నుంచి నిర్వహించడం జరుగుతుంది. దాదాపు ఆయన మంగళగిరి నుంచి ఇక్కడికి ఏ ఏ టైంలోనా రావడానికి హెలీప్యాడ్ నిర్మాణం కూడా చేయడానికి మా కళ్యాణ్ గారి వ్యూహం మన ఆల్రెడీ అన్నీ సిద్ధం చేసి ఉంచారు సార్.
అంటే పవన్ కళ్యాణ్ ఇంకా పిఠాపురమే ఇంకా పూర్తి స్థాయిలో అంటే ఇక్కడ నివాసం కూడా కట్టుకుంటున్నారంటే ఈ ఎలక్షనే కాదు పై వచ్చే ఎలక్షన్లో కూడా పిఠాపురం పైనే పవన్ కళ్యాణ్ గారు ఉంటారని అనుకోవచ్చా?
దాదాపు మాకున్న సమాచారం అయితే పిఠాపురం ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతానికి మా కళ్యాణ్ గారి స్వస్థ స్వస్థలం. ఇక్కడి నుంచే దాదాపు ఆయన మొత్తం ఇప్పుడు ఎన్నికల్లో ఎప్పటి నుంచి పోటీ చేసినా పిఠాపురం నుంచి పోటీ చేస్తారు. ఈ రోజు నుంచి దాదాపు ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ అయిందో చాలామంది విమర్శలు ఆల్రెడీ ఒక ఇండ్లుని అద్దెని తీసుకున్నారు, కానీ మనకు స్వస్థలం ఉండాలి, సొంత ఇల్లు ఉండాలని ఆల్రెడీ మా నాయకులతో చర్చించి ఒక అనువైన నాలుగు ఎకరాల ప్రదేశం తీసుకున్నారు. ఇక నుంచి ఖచ్చితంగా కళ్యాణ్ గారు పిఠాపురంలోనే ఉంటారు. పిఠాపురం స్వస్థలం, పిఠాపురంలోనే కళ్యాణ్ గారు పార్టీ కార్యక్రమాలు కూడా పిఠాపురం నుంచి నిర్వహిస్తారు.
ఇది మొత్తానికి అదే రోడ్డు పక్కనే దాదాపుగా మనకి జాతీయ రహదారి పక్కనే ఈ స్థలం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న పరిస్థితి నెలకొంది. ఏ విధంగా ఉండబోతుంది అంటారు ముందు ముందుకు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడే ఉంటారా? అంటే ప్రస్తుతం సినిమాలు కూడా ఆయన బాయ్ బాయ్ చెప్పినట్లు ఏదో ఒకటి రెండు సినిమాలు ఏదైతే ఒప్పుకున్నారో అది మాత్రమే చేస్తారు. తర్వాత ఏ విధంగా ఉండబోతుందని అనుకుంటున్నారు ఇక్కడ?
పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు సినిమాలు రెండు సినిమాలు అయిపోయిన తర్వాత ఇంకా పూర్తి దృష్టి అంతా ప్రజల మీదే దృష్టి సారిస్తారు. అలాగే నియో నియోజకవర్గం అభివృద్ధి, పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధి, ప్లస్ అక్కడ స్థలం కొన్నారు చూడండి, అక్కడ కూడా ఆయన ఇల్లు కట్టుకుని ఇక్కడ పార్టీ కార్యక్రమాలు ఏంటి ప్రజల వద్దకు పరిపాలన అన్న టైపులోనే ఆయన ముందుకు తీసుకెళ్ళడానికి ముందు ముందు ఇంకా కృషి చేస్తుంటారనేసి మేము ఆశిస్తున్నాం.
అంటే ప్రజా దర్బార్ లాంటి కార్యక్రమాలు పెడతారని అనుకున్నాం కానీ కుదరలేదు. ముందు ముందుకు అలాంటివి ఉండే అవకాశం ఉంటుందంటారా ఏంటి పరిస్థితి ఇక్కడ?
ముందు ముందు అలాంటి అవకాశాలు ఉంటాయండి, ప్రజా దర్బారు లాంటి అవకాశాలు ఉంటాయండి. మేము నమ్ముతున్నాం, పవన్ కళ్యాణ్ గారిని నమ్ముతున్నాం.
ఎందుకు ఎందుకంటే ప్రజా దర్బార్ అంటే నేరుగా ప్రజల సమస్యలు పవన్ కళ్యాణ్కి చెప్పుకునే అవకాశం ఉంటుంది. మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ చూసుకున్నామంటే విజయవాడలో ప్రజా దర్బార్లోనే తన అమ్మాయి కనిపించలేదంటూ తల్లి ఫిర్యాదు చేసింది. పవన్ కళ్యాణ్ ఫోన్ నేరుగా పోలీసులకు ఫోన్ చేశారు. తొమ్మిది రోజుల్లోనే అమ్మాయి జాడ పోలీసులు కనిపెట్టినట్టుగా తెలుస్తుంది. సో ఈ ప్రజా దర్బార్కి స్పందన ఉందని చెప్పుకోవచ్చు. కాబట్టి అలాంటి దిశగా ముందుకు వెళ్ళే అవకాశం ఏ విధంగా పెట్టుకోవచ్చు అంటారు మన పిఠాపురంలో?
మొదటే అడిగే ఆయన చేసిన సీఏ గారికి ఫోన్ చేసిన ఆ అమ్మాయి ఆచూకీ తెలపడంలోనే ఆయన ఎంతటి వర్క్ చేస్తున్నారో కూడా తెలుస్తుందండి. ప్రజా దర్బార్ అన్నది ఇంకా ముందు ముందుకు కూడా ఆయన ఇంకా పరిపాలన ఇంకా మంచి పరిపాలన అందిస్తారనేసి మేము ఆశిస్తున్నాం. ఆ విషయంలోనూ కూడా మేము ఆనందం వ్యక్తం చేస్తున్నాం.
ప్రధానంగా పిఠాపురంలో ఉన్న సమస్యలు ఇప్పుడు ఉన్నాయి. మూడు రోజులు చూశారు. ఉప్పాడ బీచ్ రోడ్డు కానీ, లేకపోతే ఇక్కడ ఉన్న పారిశుద్ధ్య సమస్యలు కానీ, గోవద ఇలాంటి సమస్యలపై ఎలా పవన్ కళ్యాణ్ ఎలా రిసీవ్ చేసుకోబోతారో, ఎంత త్వరగతిగా సమస్యలు పరిష్కరించే అవకాశం ఉంటుంది?
దాదాపు ఒక ఆరు నెలల సంవత్సరంలో ఈ పరిష్కారాలన్నీ చేస్తారండి. గోవాద, ఆ ఉప్పాడ బీచ్కి సంబంధించింది ఇవన్నీ మేము నమ్ముతున్నాం బాగాను. ఆయన ప్రజలకు ఇంకా మంచి మంచి పనులు ఇంకా చేస్తారనేసి ఇంకా కార్యక్రమాలన్నీ ముందు ముందుకు తీసుకుని వెళ్ళి ప్రజల వద్దకే పరిపాలన అన్న టైపులో జనసేన పార్టీని ముందు ముందుకు ఇంకా బలోపేతం చేసి మంచి స్థాయికి తీసుకుని వెళ్తారని కోరుకుంటున్నాం.
పిఠాపురంలో కూడా చాలా సమస్యలు తిష్టవేస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే ఈసారి పవన్ కళ్యాణ్ అధికారులతో సమీక్ష నిర్వహించారు, మత్స్యకార ప్రాంతాలను పరిశీలించారు తప్ప ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం అనేది నిజానికి ఆయన బిజీ షెడ్యూల్లో నిర్వహించడానికి కూడా సమయం లేకుండా పోయిన పరిస్థితులు కూడా నెలకొన్నాయి. ప్రజా దర్బార్ అనేది ఒక సక్సెస్ఫుల్ కార్యక్రమాన్ని కూడా చెప్పుకోవచ్చు. విజయవాడ లాంటి నగరంలో ఒక తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు సకాలంలో అంటే ఇతర దేశంలో ఉన్న యువతను కూడా ఇక్కడికి తీసుకొచ్చిన పరిస్థితి కూడా నెలకొంది. కాబట్టి పిఠాపురం వాసులు కూడా పవన్ కళ్యాణ్ కోరుతున్నారు ప్రజా దర్బార్ లాంటి కార్యక్రమాలు నిర్వహించాలని. ఏదైతే ప్రస్తుతం మనం ఉన్నామో ఈ ప్రాంతంలో పవన్ కళ్యాణ్ త్వరితగతిగా నివాసం పూర్తి చేసుకున్నట్లయితే ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా అతి వేగవంతంగా జరిగే అవకాశం ఉందని కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం పరిస్థితి ఈ విధంగా ఉంది. న్యూస్ ఎయిటీన్ సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.